ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర మార్కెట్. ఇది రెండు నల్ల కోడెలు ఉన్నాయి ఇక్కడ, బ్లాక్ నల్ల చిరుతలు. ఎంత, ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు వీటికి? 1.30 రేటు చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి మళ్ళా? 1.10, 1.12 వరకు అడుగుతుండ్రు. నువ్వెంతకున్నావు మళ్ళా?
20.
1.20. పోతాయా పని? భరోసానా? గ్యారెంటా? ఊరేది మనది? గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. బస్వరాజు. ఇవి ఎవరికైనా కావాలంటే పని కట్టుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది. 8498, 8498946550. సేల్ కాకుంటే ఈ బస్వరాజును కాంటాక్ట్ చేయండి.